యాక్చువల్లీ చెప్పాలి అంటే ఈ తరం అంటే ప్రెజెంట్ ఈ జనరేషన్ వాళ్ళు చూస్తున్న అతి పెద్ద పండగ అంటే అయోధ్య రామ మందిరం ప్రాణప్రతిష్ఠ అని చెప్పుకోవచ్చు. అండ్ ఈవెన్ మీరు ఇండిగో అఫీషియల్ వెబ్‌సైట్‌లో చూస్తే రామ్ ఆయంగే, రాముడు వస్తున్నాడు అని చెప్పేసి వాళ్ళందరూ ఎలా కేరింతలు పెడుతున్నారు అవి చూడొచ్చు. బీజేపీ పాలిత ప్రాంతాలు, రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో అందరూ కూడా ఒంటిపూట వరకు సెలవులు ప్రకటించారు. ఈవెన్ స్టాక్ మార్కెట్లు కూడా మధ్యాహ్నం 2 తర్వాతే తెరుచుకొనున్నాయి. చాలా చోట్ల రాముడి ఆలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. అలాగే బోల్డన్ని రైళ్లు పెట్టారు. అండ్ శ్రీరాముడి పేరుతో ఉన్నటువంటి రైల్వే స్టేషన్లు ఏవైతే ఉన్నాయో లైక్ రామ మహేంద్రవరం అనో ఏదో సంథింగ్ రాముడి పేరు వచ్చేలాగా రామగిరి ఇట్లాంటి కొన్ని పేర్లు ఉంటాయి కదా, రామాపూరు, రామనగర్ ఇట్లాంటి ఏమైనా పేర్లు ఉంటే ఆ రైల్వే స్టేషన్లకి ప్రత్యేకంగా అలంకరణ చేస్తున్నారు అనమాట. అంటే భక్తి. అండ్ రాముడి గుళ్ళన్నీ కూడా శోభాయమానంగా వెలిగిపోతున్నాయి. స్టాక్ మార్కెట్ కూడా మధ్యాహ్నమే తెరుచుకోబోతున్నాయి, మనం ఇందాక మాట్లాడుకున్నాం. అండ్ పిల్లలకు ఒంటిపూట సెలవులు ఇచ్చారు, చాలా చోట్ల సెలవులు ప్రకటించేశారు. సో ఈ తరం వాళ్ళు నన్ను అడిగితే ఈ ప్రజెంట్ జనరేషన్ వాళ్ళు చూస్తున్న ఒక అతి పెద్ద పండుగ అంటే అయోధ్య రాముడి ప్రాణ ప్రతిష్ఠ అనే చెప్పుకోవచ్చు. 22వ తారీఖున ఆల్రెడీ 16 నుంచే వేడుకలు మొదలైపోయాయి. 22కి ప్రధాన పూజారి అండ్ అలాగే ఆనందీబెన్ గవర్నర్, సీఎం యోగి ఆదిత్యనాథ్, ప్రధాని నరేంద్ర మోడీ వీళ్ళే అండ్ ఆర్ఎస్ఎస్ చీఫ్ ఆయన, వీళ్ళు మాత్రమే, ఈ ఐదుగురు మాత్రమే అక్కడ ఉంటారనమాట. ఫస్ట్ కళ్ళగంతలు వేపగానే వీళ్ళు దర్శించుకుంటారు. తర్వాత 23వ తేదీ నుంచి అందరూ సామాన్య ప్రజలందరూ కూడా దర్శించుకోవచ్చు. దానికి ఆయా తగ్గ ఏర్పాట్లన్నీ కూడా జరిగిపోతున్నాయి. అండ్ ప్రత్యేక రైళ్లు ప్రకటించారు, ప్రత్యేక విమానాలు ప్రకటించారు, ప్రత్యేక బస్సులు, ప్రత్యేక వసతి గృహాలు. వెరసి ఆల్మోస్ట్ ఎక్కడెక్కడి నుంచో అందరూ పాదయాత్రలు చేసుకుంటూ వస్తున్నారు. పాదయాత్రలు చేసుకుంటూ చాలా దూరం నుంచి, దేశం నలుమూలల నుంచి వస్తున్నారు, బయట దేశాల నుంచి వస్తున్నారు. శ్రీలంక నుంచి, సీతాదేవి జన్మస్థలం నేపాల్ నుంచి, జనక్పూర్ నుంచి, ఇట్లా చాలామంది రావడం మనం చూస్తున్నాము. సో ఎంత పెద్ద వాతావరణము అంటే మనకి ఇప్పుడు సమ్మక్క సారక్క జాతర ఉంది కదా, 2 ఏళ్ళకోసారి జరుగుద్ది, కోటి 2 కోట్లకు పైగా జనాలు వస్తారని అంటారు. అలాగే ఉంటుంది అక్కడ కూడా మహా జాతర, పెద్ద జాతర, కుంభమేళా ఉంటుంది అది కూడా ఉంది. కానీ అది కొన్ని రోజుల పాటు ఉంటుంది.
వాటికి ఇది కనీసం ఒక 40, 50 ఇంతలు ఎక్కువ. అంటే అంత పెద్ద పండుగ. ఆ రేంజ్‌లో జరుగుతుంది. అండ్ మొత్తం అన్నీ ఆల్మోస్ట్ ఆ రోజంతా రామమయం, రామమయమే అవ్వబోతుంది. ఆల్రెడీ బలరాముడి విగ్రహము ప్రతిష్ఠించారు. అది కూడా శోభాయమానంగా ఉంది. చాలామంది రకరకాల కానుకలు తెస్తున్నారు. ఎక్కడెక్కడి నుంచో ఏవేవో వస్తున్నాయి. బోల్డన్ని బహుమతులు వస్తున్నాయి. పెద్ద గంట అని, పెద్ద దీపం అని, పెద్ద అగరబత్తి అని, పెద్ద ఇదని, రామకోటి విత్ ఇన్ బంగారు రేకులతో రామకోటి, సిల్వర్ రేకులతో అట్లా ఎన్నెన్నెన్నెన్నో వస్తున్నాయి. సీతమ్మ వారికి చీరలు అని చెప్పి బంగారంతో నేస్తున్న చీరలు, ఇంకేవేవేవో అట్లా బోల్డన్ని బహుమతులన్నీ ఇప్పటికే వస్తూనే ఉన్నాయి. 22వ తారీఖు అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ మాత్రం ఈ జనరేషన్ మర్చిపోలేని ఒక అనుభూతి అని మాత్రం అయితే ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. Thank you so much.